ఎందుకండి అపార్థం చేసుకుంటారు? అత్తయ్య గారు ఫోన్ చేసి ఇది కుటుంబానికి సంబంధించిన పూజ, తప్పకుండా గుడికి రావాలి అన్నారు. అత్తయ్య గారి మీద ఉన్న గౌరవంతో గుడికి వచ్చానండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు చేయాలనుకుంది చేశావు, ఎందుకు మళ్ళీ అమ్మ గుడికి రమ్మంది, అమ్మవారు కల్లో కనిపించారు అని లేనిపోని అబద్ధాలన్నీ చెప్తావు? నువ్వు చేయాలనుకుందైతే ఎలాగో చేసేసావు కదా, సంతోషం కోసం నువ్వు కూడా ఇదిగో అని శరణ్య ముందు డైవర్స్ నోటీసులు పెడతాడు. సంతకం పెట్టు అని చెప్పేలోపు దర్శన్కి ఎదురుగా సమీర కనిపిస్తుంది. సమీరను చూసి దర్శన్ ఒక్కసారి షాక్లో ఉంటాడు. సమీర కూడా దర్శన్ని చూస్తుంది. దర్శన్ని చూసి సమీర పరిగెత్తుతూ ఉంటుంది. సమీర ఎక్కడుందేంటి, ఇంతలోనే ఎటుమయమైపోయింది అని చెప్పి దర్శన్ సమీర వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఏమండి ఎక్కడికండి అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. దర్శన్ వినిపించుకోకుండా సమీర వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక సమీర ఒక దగ్గర దాక్కుంటుంది. దర్శన్ సమీరను వెతుక్కుంటూ సమీర దాక్కున్న సైడే వస్తూ ఉంటాడు. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి సమీర అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. సమీర కనిపించిందేంటి, సమీర చనిపోయింది కదా, అబ్బా పిచ్చెక్కిపోతుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సమీర పక్కకు వచ్చి అనన్యకు వెంటనే ఫోన్ చేయాలని చెప్పి అనన్యకు ఫోన్ చేస్తుంది. అనన్య సమీర ఫోన్ను చూసి సమీర ఈ సమయంలో ఫోన్ చేసిందేంటి అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. అనన్య దర్శన్ చూసేశాడు, కంగారుగా ఉంది అని సమీర చెప్తూ ఉంటుంది. దర్శన్ నిన్ను చూడటం ఏంటి, నువ్వెక్కడున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. రోజు శ్రీరామ నవమి కదా అని చెప్పి దర్శన్ బాగుండాలని మొక్కుకోవడం కోసం రామాలయంకి వచ్చాను అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. నీకు ఘంటసాల రేంజ్లో దర్శన్ దృష్టిలో నువ్వు చనిపోయావు, నువ్వు బయటికి రావద్దు అని చెప్పి చెప్పాను. మాటలను వినిపించుకోకుండా నీకు పిచ్చ ఎర్ర ఇలా బయటికి ఎలా వచ్చావు అని అనన్య అంటూ ఉంటుంది. ఒక్క వారం రోజులు హౌస్ అరెస్ట్లో ఉండలేకపోయావు నువ్వు, నువ్వు చనిపోవడానికి కారణం శరణ్య అని దర్శన్ అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య అలా గొడవలు మొదలయ్యాయి. వాళ్ళిద్దరూ కొన్ని రోజుల్లో విడిపోయేవాళ్ళు. అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు దర్శన్కి కనిపిస్తే కథంతా మొదటికి వస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే, సారీ అనన్య, అలా జరుగుతుందని అనుకోలేదని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. అనుకోవాలి, ఎందుకంటే మోసం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించాలి అని అనన్య సమీరకు చెప్తూ ఉంటుంది. సమీర ఇలా మాట్లాడుతున్నానని నువ్వు కోప్పడకు, చేస్తుంది నీకోసమే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అయినో అనన్య అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య మధ్య గొడవ ముదిరి పాకానికి వచ్చింది. వాళ్ళిద్దరూ విడిపోతే నేను ఎలా సెట్ చేయాలో చూసుకుంటాను, దయచేసి అర్థం చేసుకుని నువ్వు ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య, దర్శన్ చూశాడు కానీ.
ఫ్రెష్ ఆఫ్ సెకండ్స్లో అక్కడి నుంచి దర్శన్కి కనిపించకుండా పరిగెత్తుకుంటూ పక్కకు వెళ్ళిపోయాను. ఇప్పటి వరకు దర్శన్కి మళ్ళీ కనిపించలేదు అని సమీరా చెప్తూ ఉంటే, అయితే చెప్పింది విని అర్జెంటుగా గుడి నుంచి వెళ్ళిపో అని అనన్య చెప్పడంతో సరే అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఫోన్ కట్ చేసి అలా వెళ్ళబోతూ ఉంటే ఎదురుగా ఆనంద భైరవి ఉంటుంది. ఇక ఆనంద భైరవిని చూసి అనన్య టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి అనన్య ఎవరిని రావద్దు వెళ్ళిపో అని చెప్తున్నావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్ అత్తయ్య గారు రామాలయంలో ఉన్నానని చెప్పి గుడికి వస్తాను అంటుంది. కళ్యాణం జరిగిపోగానే వెళ్ళిపోతాము, ఎండలో నువ్వెందుకు రావటం అంటున్నానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇది కూడా అబద్ధమని నీ ఫేస్లో ఈజీగా అర్థమైపోతుంది అనన్య అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు ఏవేవో ఊహించుకుంటారు అని అనన్య అంటూ ఉంటుంది. నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి, నీకు పడుతున్న చెమటలను చూసి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అని అర్థం చేసుకోగలను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. సమ్మర్ కాబట్టి స్వెట్ వస్తుంది, ఉదయం నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి షివరింగ్ వస్తుంది, అంతే తప్ప కంగారు పడట్లేదు, చెమటలు పట్టట్లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నీ చెల్లెలు శరణ్య జీవితాన్ని నాశనం చేయడం కోసం నువ్వు శుద్ర పూజలు ఎన్ని చేసినా సరే వాటిని అడ్డుకుంటాను, అవి ఏవి జరగకుండా కాపాడుతాను. ఎందుకంటే కోడల వెనక కొండంత అండగా ఉంటాను. దర్శన్ శరణ్యలను విడగొట్టాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావో వాళ్ళిద్దరిని కలపాలని బలంగా కూడా కోరుకుంటున్నాను. అది నీకు అర్థం అవ్వటం కోసమే రోజు వాళ్ళిద్దరి చేత సీతారాముల కళ్యాణం జరిపించాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు చూసింది జస్ట్ శాంపిల్ మాత్రమే అనన్య, ఇక ముందు ఎలా ఉంటుందో నీకు తెలియజేస్తాను అని ఆనంద భైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద భైరవి, నువ్వు ఎన్ని ఛాలెంజ్లు చేసినా అనుకున్నది అయ్యే వరకు పట్టు వీడను, దర్శన్ శరణ్యలను విడదీసి చూపిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సమీర టెన్షన్ పడుతూ అలా దర్శన్ నుంచి తప్పించుకుని వెళ్ళబోతూ ఉంటే దర్శన్ సమీరకు ఎదురుగా ఉంటాడు. దర్శన్ని చూసి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. సమీర, నువ్వు బ్రతికే ఉన్నావా, చనిపోలేదా అని దర్శన్ అడుగుతూ ఉంటే, అది దర్శన్ అది దర్శన్ అని చెప్పి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ కోపంగా సమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఎందుకు నువ్వు చచ్చిపోయినట్టు ఎందుకు నాటకం ఆడుతున్నావు? నువ్వు చనిపోయావని చెప్పి లో ఎంత బాధపడ్డానో తెలుసా, పిచ్చివాడిని అయిపోయాను సమీర అని చెప్పి దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు చచ్చిపోయావని ఎందుకు నాటకం ఆడావో చెప్పు, ఎవరు నీతో ఈ నాటకం ఆడించారో చెప్పు అని దర్శన్ అడుగుతూ ఉంటే, ఎవరు నాటకం ఆడించలేదు దర్శన్, కావాలనే ఈ నాటకం ఆడాను. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండటం కోసం. నువ్వు కాదని శరణ్య మెడలో తాళి కట్టావు, కానీ పైనే మనసు ఉంది కాబట్టి నువ్వు శరణ్యతో సంతోషంగా ఉండవని చెప్పి, నువ్వు లేనని తెలిస్తే సంతోషంగా ఉంటావని తెలిసి చనిపోయినట్టు నాటకమాడానని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. అయినా కూడా నువ్వు తలుచుకుని బాధపడుతున్నందుకు క్షమించు దర్శన్ అని చెప్పి సమీరా చెప్తూ ఉంటే, అనవసరంగా నీ పైన చేయి చేసుకున్నాను, సారీ సమీరా. ప్రేమించిన వాడు సంతోషం కోసం నువ్వు ఆలోచించిన విధానం బాగుంది. నువ్వు చనిపోయావని ఎంతలానో బాధపడ్డాను. ఆ రోజు అమ్మ మాట విని శరణ్య మెడలో తాళి కట్టానే కానీ నిన్ను మర్చిపోలేదు. నిన్ను ఎప్పటికీ వదులుకోను సమీరా, నువ్వు ప్రాణం అని దర్శన్ సమీరను హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ శరణ్య దర్శన్ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇటు వెళ్ళారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అట్నుంచే వచ్చాను కదా, దర్శన్ కనిపించలేదు కదా అని ఆనంద అంటూ ఉంటే, తెలియదు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. పని ఉందన్నాడు కదా వెళ్ళిపోయింటల్లే అని చెప్పి ఆనంద భైరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది. చెప్పగానే మాట మీద గౌరవంతో రాముల వారి కళ్యాణానికి వచ్చావు, సంతోషంగా ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి సమీర దర్శన్ని చూస్తుంది. సమీరేంటి దర్శన్ దగ్గరుంది, సమీర చనిపోలేదా? ఏదో జరుగుతుంది, శరణ్య దర్శన్ని విడదీయడం కోసం ఏదో కుట్ర జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మ ఆనంద భైరవి గారు కళ్యాణం జరిగింది కదా, స్వామివారి ఆశీస్సులు అక్షింతలు తీసుకుందురండి అని పంతులు గారు పిలుస్తూ ఉంటే, అమ్మ శరణ్య నువ్వు కూడా రా అని ఆనంద భైరవి అంటుంది. మీరు పదండి అత్తయ్య గారు వస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పంతులు గారితో కలిసి వెళ్తుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీ కుటుంబం చేతులతో స్వామివారి కళ్యాణం జరిగింది, అందుకు చాలా సంతోషంగా ఉంది అని పంతులు గారు చెప్తూ ఉంటే, ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం చేతుల మీద జరగటం అదృష్టంగా భావిస్తున్నాం పంతులు గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి, అక్క ఈ అక్షంతలు ఇవి తీసుకుని మీరు ఇంటికి వెళ్ళండి, కొంచెం పనుంది అది చూసుకుని వస్తాను అని ఆనంద భైరవి చెప్తుంది. సరే ఆనంద అని చెప్పి లీలావతి అంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళారండి సడన్గా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏట్లోకి వెళ్ళాను అని చెప్పి దర్శన్ అంటాడు. దగ్గరలో ఏరుందా అండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఉంటే వెళ్ళి దూకుదామనా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఆ మాటలు అని శరణ్య అంటూ ఉంటుంది. మరి ఎక్కడికి వెళ్తే నీకెందుకు అని దర్శన్ అంటూ ఉంటే, ఇందాకలా అత్తయ్య గారు వచ్చారు, మీరు ఎక్కడా అని అడిగారు, అందుకే అడుగుతున్నానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఉన్నవి లేనివి అన్నీ పైన ఎక్కించేసావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అలా ఎందుకు చేస్తానండి అని శరణ్య అంటూ ఉంటే, నువ్వు ఏమన్ రకం జాదువు కదా శరణ్య, అందరూ నిన్ను అసహించుకుంటున్నా కూడా ఏమీ పట్టనట్టు తో పాటు పూజలో కూర్చుని రాముల వారి కళ్యాణం జరిపించావు కదా అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.